Welcome to politikosmedia. నేను మీ ప్రేమరాజు. ఈరోజు Hiroshima Day అంటే 1945వ సంవత్సరము ఆగస్టు 6న అమెరికా లిటిల్ బాయ్ అనే పేరుతో హిరోషిమాపై అణుబాంబు దాడి చేసింది. ఈ Hiroshima Day గురించి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల షామీర్పేట్ స్కూల్లో ఉన్న ఉపాధ్యాయులను, విద్యార్థులను అడిగి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. నా పేరు Simon Prasad, school assistant physical science, ZPHS Shamirpet. ఈరోజు Hiroshima Day గురించి ఈ Politikos ఛానల్ వాళ్ళు మన స్కూల్కి వచ్చినందుకు సంతోషంగా ఉంది. అయితే హిరోషిమా నాగసాకిపై యుద్ధం జరిగి దాదాపు 80 సంవత్సరాలు అవుతుంది. దానివల్ల జపాన్ దేశం కొంచెం నష్టపోయినా కూడా త్వరగా కోలుకొని ఇప్పుడు మంచిగానే అయింది. కాకపోతే ఆ యుద్ధం కూడా జరగకపోతే బాగుండేది. అట్లా ఏ దేశం తోటి ఆ దేశం ఉంటే పర్లేదు, కానీ వేరే దేశం మీద ఆ పెత్తనం కోసము బాంబు దాడి చేసింది మంచిది కాదు. యుద్ధాలే మంచిది కాదు. యుద్ధాలు లేకుండా అందరూ మిత్రదేశంగా ఉంటే బాగుంటుందని నా యొక్క సందేశం.
నమస్కారం, నా పేరు జి సాయిచంద్ రెడ్డి. నేను 9వ తరగతి జెడ్పిహెచ్ఎస్ షామీర్పేటలో చదువుతున్నాను. 1845 ఆగస్టు 6 తారీఖున హిరోషిమా నాగసాకిలో అణు ఆయుధాన్ని ప్రయోగించబడింది. ఆ అణువాయుధం వల్ల ఇప్పటికీ ఆడ చాలామంది ప్రజలు చాలా చాలా రోగాల వల్ల, అనారోగ్యాల వల్ల ఇప్పటికీ వీటిని సహిస్తున్నారు. ఇలాంటి మళ్ళీ ఇలా ఇప్పుడు జరిగే పరిస్థితులను చూస్తే మళ్ళీ అలాంటి పరిస్థితులు వస్తాయని అనిపిస్తుంది. అట్లాంటివి రాకుండా ఉండాలంటే నేను మరియు నా సోదరులు, తోటి విద్యార్థులు అందరం కలిసి కోరుకునేది ఒకటే, తోటి దేశాలన్నీ యుద్ధాలు వద్దు.
నమస్కారం, నా పేరు టి నవీన్ కుమార్ రెడ్డి. నేను జెడ్పీహెచ్ఎస్ షామీర్పేటలో సోషల్ టీచర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ప్రపంచ చరిత్రలో మానవ గతిని మార్చివేసిన రోజు, ఒక దుర్ఘటన జరిగిన రోజు Hiroshima Day అంటారు ఈ రోజుని. 1945 ఆగస్టు 6న ఒక అగ్రదేశం జపాన్లోని హిరోషిమా పట్టణం మీద అణ్వస్త్రాన్ని ప్రయోగించిన రోజు. ఆ రోజు జరిగిన దుర్ఘటన వల్ల వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. ఎన్నో జీవితాలు వాళ్ళ జీవితాంతం అనారోగ్య సమస్యలతో ఆ రేడియేషన్ ప్రభావానికి గురయ్యారు. కొందరు మానసిక జబ్బుల వల్ల వాళ్ళ జీవితం భవిష్యత్తును అంధకారం చేసుకున్నారు. అలాంటి దుర్ఘటన జరగడం పట్ల ప్రపంచ మానవాళి చింతించవలసిన రోజు ఈరోజు. ఈ దుర్ఘటన నుంచి ప్రపంచ మానవాళి ఏమైనా నేర్చుకుందా అని మననం చేసుకోవాల్సిన రోజు ఈరోజు. మొదటి పాఠం, ప్రపంచం అణ్వస్త్రాన్ని ప్రయోగించడం వల్ల ప్రపంచ మానవాళికి ఇంత దుర్ఘటన జరుగుతున్నా ఈ ప్రపంచ అగ్రదేశాలు అణుబాంబులను పెంచుకుంటూ ఇప్పటికీ పోతున్నాయి. ఇప్పటికైనా గుర్తించాల్సిన రోజు.
ఇంకొకటి, రెండవది శాంతి. ప్రపంచ దేశాలు వైరాన్ని వదిలి దౌత్యానికి, గొడవను వదిలి సహకారాన్ని పెంపొందించుకోవాల్సిన రోజు. ఇప్పటికైనా ప్రపంచ మానవాళి గుర్తించి శాంతిని పెంపొందించుకోవాల్సిన రోజు. అణ్వస్త్ర రహిత ప్రపంచం ఒక కల కాదు, ఒక నైతిక అవసరం. ఒకప్పటితో పోలిస్తే ఇప్పుడు ఇంకా వాటి అవసరం పెరిగిందనిపిస్తుంది. ప్రపంచ దేశాల మధ్య జరుగుతున్న ఆ గొడవలను చూస్తుంటే మానవాళికి భవిష్యత్తు పట్ల ఒక భయాన్ని కలిగిస్తుంది. ఇప్పుడైనా ప్రపంచ దేశాలు, ముఖ్యంగా అగ్రదేశాలు, అణ్వస్త్ర రహిత దేశాలుగా ప్రపంచాన్ని చేయాల్సిన రోజు ఈ రోజు, తిరిగి పెంపొందించుకోవాల్సిన రోజు ఈ రోజు. కాబట్టి ఇప్పటికైనా సరే ప్రపంచ దేశాలు అణ్వస్త్ర రహిత దేశంగా మారడానికి యుఎన్ఓలో ఒక బిల్లు పెట్టాలని, ప్రపంచ దేశాలు కూడా అణ్వస్త్రాన్ని వదిలి శాంతి కాముకంగా మారాలని. కాంటెంపరీ ఇష్యూ చూసుకుంటే కూడా ఈ మధ్య జరుగుతున్న Israel Iran, Israel Palestine, Russia Ukraine ఆ యుద్ధాలను చూస్తుంటే కూడా ప్రపంచ మానవాళి అంత శాంతిగా ఉన్నట్టు, ఒక రక్షణలో ఉన్నట్టు అనిపించడం లేదు. ఇప్పటికైనా ఆ యుద్ధాన్ని వదిలి శాంతిని పెంపొందించుకోవాల్సిన రోజు. యుద్ధం వద్దు, శాంతే ముద్దు అని ప్రపంచ మానవాళి మరొక్కసారి పిలిపివ్వాల్సిన రోజు ఈరోజు. ధన్యవాదాలు.
ఒక్కరి స్వార్థం ప్రపంచంలోనే 6 కోట్ల మంది మరణాలకు కారణమైంది. ఒక్కరి స్వార్థం ప్రపంచ దేశాలు చిన్నాభిన్నం కావడానికి కారణమైంది. ఆయన ఎవరో కాదు, జర్మనీ నియంత హిట్లర్. 1939 సంవత్సరంలో పోలాండ్పై దాడి చేసి దాన్ని ఆక్రమించుకున్నాడు. దానితో రెండవ ప్రపంచ యుద్ధం స్టార్ట్ అయ్యింది. ఆ జర్మనీకి తోడు జపాను, ఇటలీ కలిసి రావడంతో తూర్పు యూరోప్ను ఆక్రమించి జర్మనీ సామ్రాజ్యాన్ని విస్తరింపజేయాలనే ఆలోచనతోటి హిట్లర్ యుద్ధం మొదలుపెట్టితే దాన్ని ముగింపు పలకడానికి అమెరికా 1945 ఆగస్టు 6న హిరోషిమాపై అణుబాంబు దాడి చేసింది. తర్వాత 9వ తారీఖున నాగసాకిపై దాడి చేయడంతో జపాన్ కూడా లొంగిపోయింది. ఆ విధంగా రెండో ప్రపంచ యుద్ధం ముగిసింది. కెమెరామెన్ చీలర మహేష్తో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.